కేంద్ర ప్రభుత్వము క్లారిటీ క్లారిఫై చేసింది. మన ముఖ్యమంత్రి గారే అన్నారు, ముఖ్యమంత్రి గారే మొన్న ఏమన్నారు, యూరియా కొరత లేదు, కొంచెం మిస్మేనేజ్మెంట్ అయింది వారే అంటున్నారు, నేను చెప్పడం కాదు. నేను మొన్న కూడా స్పష్టంగా చెప్పాను, విత్ ఫిగర్స్ అండ్ ఫ్యాక్ట్స్ చెప్పాను నేను. యూరియా కొరత అనేది it is artificial, దీన్ని బ్లాక్ మార్కెటింగ్ హోర్డింగ్ అవుతున్నది. కొంత ఆలస్యం కొంత అయిండొచ్చు కొన్ని కారణాల వల్ల, కానీ యూరియా కొరత ఎప్పుడు కూడా తెలంగాణలో జా కాలే. ఇది కేవలం mismanagement of the government, especially the agriculture minister. ఈరోజు చెప్పొచ్చు రామచంద్రరావు అవగాహన లేదని చెప్పేసి చెప్పొచ్చు, కానీ ఇది ఏదో పబ్లిక్ కన్జంప్షన్ కానీ చెప్తున్నాడు కానీ బట్ వాస్తవానికి ఎంతైతే రావాలో అంత యూరియా అంత ఇచ్చేశారు తెలంగాణకు. ఎక్కడ కూడా కొరత లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఈసారి ఎందుకు ఎక్కువ వాడుతున్నారు? లాస్ట్ టైం కన్నా ఎక్కువ యూరియా ఇచ్చినప్పుడు కూడా ఎక్కడ మాయమైపోతుంది? ఇది నేను ఫస్ట్ టైం చెప్తున్నది, mismanagement of the government, ప్రభుత్వం ఒక మేనేజ్మెంట్ మిస్మేనేజ్మెంట్ ద్వారా ఇది అవుతున్నది.